మంత్రి నారా లోకేష్ కర్నూలు జిల్లాకు చెందిన ఓ వ్యక్తికి సారీ చెప్పారు. తన విభాగం తరపున క్షమాపణలు చెప్తున్నానంటూ ట్వీట్ చేశారు. ప్రజా దర్బార్లో ఓ సమస్యపై కర్నూలు జిల్లాకు చెందిన వ్యక్తి ఫిర్యాదు చేశారు. అతని సమస్యను నమోదు చేసుకున్న అధికారులు 2 రోజుల్లోనే సమస్య పరిష్కారం అయ్యిందంటూ అతనికి మెసేజ్ పెట్టారు. అయితే తన సమస్య అలాగే ఉందని, ఈ విషయాన్ని పరిశీలించాలంటూ ఆ వ్యక్తి నారా లోకేష్ దృష్టికి తీసుకొచ్చారు. సమస్యను పరిష్కరించకుండా ఇలాంటి మెసేజ్లు పెట్టే అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరారు. దీంతో అతని ట్వీట్ కు స్పందించిన నారా లోకేష్ క్షమాపణలు చెప్పారు. వీలైనంత త్వరగా సమస్య పరిష్కరిస్తామని హామీ.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.